హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మనం బాగుండాలి, మన వీధుల వాళ్ళు బాగుండాలి. ప్రతి ఒక్కరూ ఈ విధంగా వినాయక చవితి శుభ సందర్భంగా విశేష పూజలు చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఎంతో చక్కగా ఈ విధంగా ఆడవాళ్ళంతా, ముత్తైదువులంతా ఈ విధంగా పూజలు చేయడం జరిగింది. చూడండి, ఎంతో చక్కగా వీళ్ళు మటుకు చాలా ఆనందంగా ముత్తైదు పూజలు చేయడం జరిగింది వినాయకుని దగ్గర. ఇదే విధంగా ప్రతి వినాయకుని దగ్గర కూడా ఈ విధంగా పూజలు చేయాలి. ఆడవారంతా కలిసి ఉండాలి. పసుపు కుంకాలతో, నిండు నూరేళ్లతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, ఎంతో చక్కగా ఈరోజు ఈ ముత్తైదువులందరూ అటువంటి విఘ్న విఘ్నేశ్వరుని, వినాయకుని ఆశీర్వాదం పొందాలని పసుపు, కుంకుమ, పూలు, గాజులతో ఈరోజు వినాయకుడిని ఆరాధించడం జరిగింది. అదేవిధంగా భక్తులంతా ఈరోజు పాల్గొనడం జరిగింది. సర్వ తప్పులు మన్నిస్తాడు వినాయకుడు, విఘ్న వినాయకుడు. చూడండి, అదేవిధంగా మనము నిండు నూరేండ్లు ముత్తైదుగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. చూడండి, ఆకులు, పసుపు, కుంకుమ, తాంబూలం అనేది ఇవ్వడం జరుగుతుంది. జై.